Hello all, welcome to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే easy ga dhaba స్టైల్లో paneer curry ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను సిక్స్ మెంబర్స్కి కుక్ చేస్తున్నాను. So five hundred grams paneer తీసుకున్నాను. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసింది కాదు, బయట కొన్నదే. ఒక కప్లోకి తీసుకుని టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్, తర్వాత గరం మసాలా, నెక్స్ట్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుని అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న పక్కన పెట్టుకుంటాం. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆర్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందాక కలిపినవి ఒకసారి ఫ్రై చేస్తాం. ఒక టూ త్రీ మినిట్స్ సరిపోతుంది. నెక్స్ట్ ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఒక టూ త్రీ ఆనియన్స్, ఒక టూ త్రీ టొమాటోస్ తీసుకొని కట్ చేసుకుని ఇందాక ఫ్రై చేసిన ఆయిల్లోనే ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. తర్వాత టొమాటోస్ యాడ్ చేయాలి. యాడ్ చేశాక లో ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేయాలి. పెట్టి ఒకసారి తీసి మళ్ళీ కలిపి ఇవి కూడా కొంచెం బాగా వేగాలి. కొంచెం కూల్ అయ్యాక ఈ రెండు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం వేడెక్కాక లవంగాలు, యాలకులు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అక్కర్లేదు, కొంచెం కొంచెం సరిపోతున్నాయి. తర్వాత ఆ పేస్ట్ వేసుకోవాలి. వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి లిడ్ పెట్టేయాలి. కొంచెం కుక్ అయ్యాక, అంటే ఆయిల్ కొంచెం పైకి తేలాక పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం టూ స్పూన్స్ యాడ్ చేసాం. నెక్స్ట్ సాల్ట్, ధనియా పౌడర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి కాసేపు అలా వదిలేయాలి. అయిపోయాక కొంచెం పెరుగు యాడ్ చేసాం. యాడ్ చేసి మళ్ళీ కాసేపు కలిపి మళ్ళీ బబుల్స్ వచ్చాక ఇందాక ఫ్రై చేసుకున్న పన్నీర్ యాడ్ చేస్తాం. యాడ్ చేసి బాగా కలిపి కావాలంటే మూత పెట్టుకోవచ్చు. ఇది ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకుంటే బెస్ట్. స్టవ్ మీద ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి కొత్తిమీర, పుదీనా అవన్నీ యాడ్ చేసుకుని సర్వ్ చేసేయడమే. చపాతీలోకి అన్నంలోకి అదిరిపోయే ఈ కూర ట్రై చేసి కామెంట్స్ చెప్పేయండి. బాయ్.